Praise the lord. ఈరోజు వాక్యాంశము యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం. దేవుని అడుగునందున మీకేమియూ దొరకదు. ఈ వాక్యభాగం నుండి ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. యాకోబు పత్రికలో ఎంతో వివరంగా దేవుని అడుగనందున మీకేమీ దొరకదని వాక్యం చెప్తా ఉంది. మరి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు దేవునిపై ఆధారపడే వ్యక్తివేనా? నీకు కావలసినవి ఏవైనా సరే నీ దేవుడు నీకివ్వగలడని నీకు తెలుసా? దేవుని దగ్గర అడిగి పొందుకునే అనుభవం అసలు నీకుందా? నీవు నీ నోరు తెరిచి హృదయపూర్వకంగా అడిగితే నీ దేవుడు నీకు ఇస్తాడు అన్న నమ్మకం నీలో ఉందా లేదా? నీవు అసలు విశ్వాసంతో నీ దేవుణ్ణి అడుగుతున్నావా? ఇన్ని ప్రశ్నలు దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నారు. మరి నీ సమాధానం ఏంటి? అడుగుడి మీకీయబడును అని ప్రభువే స్వయంగా చెప్తున్నారు కదా. ప్రభువుని అడగడానికి నీవెందుకు సందేహపడుతున్నావు? నీలో అవిశ్వాసము, సందేహం ఉంటే నీవు అడిగినా సరే ఆయన యొద్ద నుండి ఏవి కూడా పొందుకోలేవు. కాబట్టి నీ జీవితంలో నీకు ఏది కొదువుగా ఉన్నా సరే నీ ప్రభువుని అడగడం మొదలుపెట్టు. అయితే మొదటగా నీవు ఆయన రాజ్యాన్ని అడగడం నేర్చుకో. మొదట నా నీతిని రాజ్యాన్ని అడగనని ప్రభువే చెప్పారు కదా. కాబట్టి ఆయన నీతిని రాజ్యాన్ని నీవు అడగాలి. నీవు దేవుని అడిగితే ఏం జరుగుతుందో తెలుసా? నీవు అడిగింది అడిగినట్లుగానే ఆయన నీకు ఇస్తాడు. అదే కదా ఆయన చెప్తున్నారు. మీరు ఏదైతే ప్రార్థిస్తారో ప్రార్థించిన అంశము ప్రార్థిస్తున్నప్పుడే ప్రార్థించిన విధంగానే పొందుకుంటారని ప్రభు చెప్తున్నారు. కాబట్టి విశ్వాసంతో అడగాలి. తద్వారా నీలో ఆయన పట్ల విశ్వాసం ఏర్పడుతుంది. నీలో నీ ప్రభు పట్ల ఒక భరోసా కలుగుతుంది. నీకున్న భరోసాని బట్టి అనేకులు యేసు వైపు త్రిప్పబడతారు. నీవు ఆయన్ని అడిగి పొందుకోవడం చూసిన అనేకులు కూడా యేసుని విశ్వసిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఏది కావాలో అది దేవుణ్ణి అడగాలి. అడగకపోతే ఏమీ దొరకదు. నువ్వు ప్రభుని అడగకపోతే ఏమీ కూడా పొందుకోలేవు. కాబట్టి ప్రభుని అడిగి పొందుకో. ఆమేన్.